తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా అటవీశాఖ తరఫున దర్భతాడును అందజేశారు. ఈ మేరకు టీటీడీ DFO Phanikumar సిబ్బందితో కలిసి ఊరేగింపుగా మాడవీధులలో వెళ్లి ఆలయ అధికారులకు అందజేశారు. అటవీశాఖ తరఫున స్వామివారి బ్రహ్మోత్సవాలకు దర్భను అందజేయడం ఆనవాయితీ వస్తుందని తిరుమల అటవీ ప్రాంతంలో సేకరించిన దర్భను స్వామివారికి అర్పించినట్లు వెల్లడించారు. ఈ దర్భను స్వామివారి ధ్వజస్తంభానికి ధ్వజారోహణ సమయం ముందు అమరుస్తారని తెలిపారు.
ప్రతి సంవత్సరం శ్రీవారి బ్రహ్మోత్సవాలకి అటవీ శాఖ తరపున దర్భ, దర్భతాడు, దర్భచాప ఇవ్వడం ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరం కూడా మా అటవీ శాఖ వారు ఏర్పేడు వద్ద నుంచి దర్భ తీసుకొచ్చి ఎన్నో రోజులు శ్రమించి స్వామివారికి కావలసిన దర్భ, తాడు మరియు చాప ఇవ్వడం జరుగుతుంది. అది ఇవ్వటానికే ఇవాళ మేమందరము స్వామివారి సన్నిధికి వెళుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.